ఈ బుక్స్కి సిక్స్టీన్ థౌజండ్ అంట. Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది పిల్లల స్కూలు టూ డేస్ అయితే స్టార్ట్ అవుతుంది అనగా తీసిన వీడియో అనమాట. ఇన్ని రోజులు అయితే ఎడిటింగ్ చేయలేదు, అలాగే ఏమంటారు అప్లోడ్ చేయలేదన్నమాట. చాలా ఒక వన్ వీక్ గ్యాప్ అయితే వచ్చింది. ఇప్పుడు షాద్నగర్ అయితే వెళ్తున్నాము పిల్లల స్కూల్ దగ్గరికి. వెళ్ళడమే లేట్గా వెళ్తున్నాం అనమాట. ఒక త్రీ థర్టీ ఫోర్ అలా అవుతుంది వెళ్ళేటప్పుడు. ఇక్కడ ఫస్ట్ ఫ్లెక్సీ చూపించాను కదా, అక్కడ మా హస్బెండ్ ఫ్లెక్సీ అనమాట, అందుకని స్టార్టింగ్లో చూపించాను. ఆ టోల్గేట్ తర్వాత అక్కడ పైన అయితే వేయించారు. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అప్పటికి ఏమంటారు ఫీవరు అలాగే కోల్డ్ అవి స్టార్ట్ అయ్యి టూ డేస్ అవుతుందన్నమాట. అందుకని వీడియోస్ కూడా కొంచెం తీయలేదు, టైం పడుతుంది అప్లోడ్ చేయడానికి. ఒక వన్ వీక్ వరకు గ్యాప్ వచ్చింది కదా, దీనివల్లనే తీయలేదన్నమాట. ఏమీ ఇంట్రెస్ట్ లేకుండే వీడియోస్ షూట్ చేయడానికి అలాగే అప్లోడ్ చేయడానికి. స్కూల్ అయితే చేంజ్ చేసామన్నమాట. ఐడిపిఎస్ స్కూలు ఫిక్స్ అయిపోయినాము. ఇంకా చేంజ్ చేయొద్దు అనుకుంటున్నాము, నెక్స్ట్ ఇయర్ నుంచి ఇదే స్కూల్లో వేద్దామని. పిల్లలు కొంచెం స్లోగా ఉంటారనమాట. మేడంతో మాట్లాడి ఈ వన్ ఇయర్లో కొంచెం వాళ్ళలో చేంజ్ అనేది కనిపిస్తే ఇదే స్కూల్లో కంటిన్యూ చేస్తామన్నమాట. మేడంతో మాట్లాడిన తర్వాతనే తీసుకెళ్తున్నాం అనమాట ఐడిపిఎస్ స్కూల్లో. ఈరోజు వీలైతే బుక్స్ అలాగే స్కూల్ డ్రెస్సు అవన్నీ తీసుకొని వస్తాము. అడ్మిషన్ ఫీజు కూడా తీసుకోవాలన్నమాట. అడ్మిషన్ కట్టేసి మా అన్న వాళ్ళ పిల్లల్ని కూడా అదే స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు కూడా వస్తారనమాట. వాళ్ళని కూడా తీసుకొని స్కూల్ దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా చూసారు కదా, టైం వచ్చేసి ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇక్కడ ఒక షాప్లో, బోర్వెల్ షాప్లో పని ఉంటే అక్కడ ఆపి లోపలికైతే వెళ్ళాడనమాట. మా ఆయన వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళి మా అన్న వాళ్ళ పిల్లల్ని అయితే తీసుకొని వస్తాము స్కూల్ దగ్గరికి. మా అన్న లేడనమాట, ఆఫీస్కి వెళ్ళిండు. అందుకని ఇంకా వెళ్ళి తీసుకొని వచ్చి స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు కూడా అన్ని ఫీజు అవన్నీ మాట్లాడాలన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పక్కన షాప్లోనే బుక్స్ అయితే అమ్ముతున్నారనమాట. స్కూల్ బుక్స్ ఇక్కడే దొరుకుతాయి. నేను ఎక్కడ ఒక సిక్స్ సెవెన్ థౌజండ్ అవుతాయి అనుకున్నా, కానీ ఇద్దరు బుక్స్ కలిసి సిక్స్టీన్ థౌజండ్ చేంజ్ అయిందనమాట. నేను మా పెద్దోడు చెప్పాడు బుక్స్కి సిక్స్టీన్ థౌజండ్ అంటే నేను నమ్మలేదనమాట. ఎందుకంటే ఇప్పటివరకు ఎప్పుడు అంత కాస్ట్ కాలేదు కదా, నేను వీడు సరిగా వినలేదేమో అనుకున్నా. కానీ నిజంగానే ఇద్దరు బుక్స్కి వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్. ఇంకా నోట్ బుక్స్ అన్నీ అనమాట, వేరే మనం బయట కొనాల్సిన పని లేదు. క్లాస్మేట్ నోట్ బుక్స్ అవి కూడా పెద్ద సైజులో ఉన్నాయి. ఇక్కడ ఫోన్పే చేసి వాళ్ళ దగ్గర seven thousand five hundred notes అయితే తీసుకున్నాం, హండ్రెడ్ రూపీస్ నోట్స్. ఓన్లీ బుక్స్కి వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఏదో చేంజ్ పడిందనమాట. ఇంకా స్కూల్ డ్రెస్సులు, బస్ ఫీజు, స్కూల్ ఫీజు అన్నీ సపరేట్ అనమాట. మళ్ళీ ఇది ఇంటర్నేషనల్ డ్రీమ్ పబ్లిక్ స్కూల్. ఇది బ్రాంచెస్ ఒకటి వచ్చేసి శంషాబాద్లో ఉంది. సిబిఎస్ఈ స్టేట్ రెండు సిలబస్లు ఉన్నాయి, కానీ మేమైతే స్టేటే వేసామన్నమాట. మేడమే చెప్పిందనమాట, సిబిఎస్ఈ కన్నా స్టేటే బెస్ట్, అందులోనే కొంచెం ఎక్కువ డెప్త్గా ఉంటుంది. సిబిఎస్ఈ అయితే కొంచెం పిల్లలకు అంత నాలెడ్జ్ ఉండదని చెప్పేసి, అందుకని ఇక్కడ ఇది ఆఫీస్ రూమ్ అనమాట. పిల్లలకు కూడా ఆధార్ కార్డు, అలాగే గ్రూప్లో స్కూల్ టైమింగ్స్ అవన్నీ గ్రూప్లో యాడ్ చేస్తాం కదా, ఆ గ్రూప్లో యాడ్ చేయడానికి నెంబర్స్ అన్ని సిస్టంలో ఫీడ్ చేస్తున్నారు. ఇక్కడ సిక్స్త్ క్లాసు, సెవెంత్ క్లాస్, ఇవి బుక్స్ ఫీజు రిసిప్ట్ అనమాట. సెవెంత్ క్లాస్కి eight thousand one hundred, sixth క్లాస్కి ఎయిట్ థౌజండ్ అనమాట. ఇంకా క్లాస్ రూమ్స్ అయితే ఇట్లా ఉన్నాయి. మా అన్న పిల్లలు చిన్న పిల్లలు కదా, ఒకరు ఎల్కేజీ అలాగే ఒకరు యూకేజీ అనమాట. మా వదిన ఫస్ట్ టైం వస్తుంది. క్లాస్ రూమ్స్ చూద్దామని చెప్పేసి పైకి అయితే వచ్చాము. ఇవి చిన్న పిల్లలవి, అన్ని డిజిటల్ బోర్డు ఉంటుంది, అలాగే ఏసీ క్లాస్ రూమ్స్ అనమాట. పిల్లలు కాబట్టి కొంచెం ఇట్లా కలర్ఫుల్గా బెంచెస్ అయితే వేయించారు. నేను అంత ఇంతవరకు ఒకసారి చూసాను, అప్పుడు కూడా వీడియో అప్లోడ్ చేశాను, అందులో కూడా కనిపిస్తుంది. ఇవి అంతా చిన్నపిల్లల క్లా క్లాస్ రూమ్స్ అనమాట. పెద్ద హయ్యర్ పిల్లలు అంతా సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ పిల్లలు ఇంకో ఫ్లోర్ అనమాట, ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో. ఇది ఇంకా ఈ ఇయరే స్టార్ట్ అయింది కాబట్టి ఎయిత్ క్లాస్ వరకు ఉంది. నెక్స్ట్ ఇయర్ అనేది పర్మిషన్ వస్తుందంట, అప్పటికి టెన్త్ క్లాస్ వరకు ఏమంటారు ఎక్స్టెన్షన్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ ఇయర్ ఎయిత్ క్లాస్ వరకే ఉందన్నమాట క్లాస్ రూమ్ వచ్చేసి. ఇంకా మిగతా పిల్లలన్నీ ఇదే అనమాట. బెంచెస్ ఒకటి డాల్ఫిన్వి, ఇంకా పిల్లలు అట్రాక్టివ్గా ఉంటారు కదా, వాటిని చూసి స్కూల్కు రాకుండా ఏడ్చే పిల్లలకి ఈ విధంగా కలర్ఫుల్గా అట్రాక్టివ్గా ఉంటే వచ్చేస్తారని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశారు. అక్కడ చూడండి క్యాట్స్, అలాగే డాల్ఫిన్వి, ఇవన్నీ మా పిల్లలకి డాల్ఫిన్ అంటే భయం అనమాట. మా ఇంట్లో ఫస్ట్ పాత బాత్రూంలో డాల్ఫిన్ ఉంటే ఆ బాత్రూంలోకే వెళ్ళేవాళ్ళు కాదు ఇల్లు మా అన్న వాళ్ళ పిల్లలు. ఇప్పుడు ఆ డాల్ఫిన్ ఉంది కదా, అందుకని వాడు సీట్లకు అయితే వెళ్తలేడు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేఘనా గార్మెంట్స్ దగ్గర స్కూల్ డ్రెస్ అయితే దొరుకుతాయని చెప్పేసి విజిటింగ్ కార్డ్ ఇచ్చారు. ఇంకా అక్కడైతే వెళ్ళామన్నమాట. అన్ని స్కూల్ డ్రెస్, అన్ని స్కూల్స్ స్కూల్ డ్రెస్ ఇక్కడే ఉన్నాయి. ఈ స్కూల్ డ్రెస్కి వచ్చేసి కూడా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందనమాట ఇద్దరు పిల్లలకి. Three types of school dress ఉన్నాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రెస్. ఇక్కడ కొంచెం క్రీమ్ కలర్, క్రీమ్ వైట్, అలాగే కింద ప్యాంటు, పైన బ్లేజర్ లా ఉందన్నమాట. తర్వాత నెక్స్ట్ సెకండ్ డే స్పోర్ట్స్ అనమాట, ఫుల్ వైట్. తర్వాత మండే, ట్యూస్డే, వెడ్నెస్డే వచ్చేసి sports dress, yellow colour T shirt, yellow colour lines వచ్చేసి ప్యాంట్ అయితే ఉంది. తర్వాత మళ్ళీ థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఇలా మూడు రోజులు మూడు రకాల డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఇంకా వీళ్ళకు సైజ్ చూసి ఇక్కడే వీళ్ళకు సరిపడిన సైజ్ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. మా చిన్న పిల్లలకైతే ఈరోజు తీసుకోలేదు, వాళ్ళ డాడీ లేడు కదా, వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్ వచ్చేసి తీసుకెళ్తామన్నారు. ఇంకా వీళ్ళ సైజ్ అయితే తీసుకున్నాం. ఏమైనా ఇంకా లూజ్గా ఉంటే వాటికి స్టిచ్చెస్ అయితే వేయించాలి.
ఒక బుక్స్కి స్కూల్ డ్రెస్కి ఇంత కాస్ట్ అనమాట. బుక్స్కి వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్, డ్రెస్ స్కూల్ డ్రెస్సెస్కి వచ్చేసి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా షూస్ అవన్నీ ఇంకా ఏం తీసుకోలేదు. ఇంకా బస్ ఫీజు సపరేటే, స్కూల్ ఫీజు వచ్చేసి ఒకరికి ఫార్టీ సెవెన్ థౌజండ్, ఒకరికి ఫార్టీ నైన్ థౌజండ్ అనమాట. ఓన్లీ ఫీజే, ఇవన్నీ కాకుండా. పిల్లలకు వచ్చేసి అందరూ పిల్లలు ఐడిపి స్కూల్ పిల్లలందరూ ఇక్కడే ఉన్నారనమాట. వీళ్ళ క్లాస్ పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ కొంతమంది. ఫుల్ స్కూల్ డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది మండే రోజు స్కూల్ డ్రెస్ ఇలా ఉంటుంది. ట్యూస్డే రోజు మొత్తం వైట్ అనమాట. White pant, white shirt, white shoe అలా. ప్యాంట్ వచ్చేసి కొంచెం లూజ్గా ఉంది కదా, దాన్ని కొంచెం పైకి పెట్టించి స్టిచ్చెస్ వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు పిల్లలు పెరుగుతుంటారు కదా, మనం కరెక్ట్ సైజ్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ కల్లా పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ కొత్త డ్రెస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇవి కూడా మళ్ళీ తక్కువ కాస్ట్ కూడా లేవు, చాలా ఎక్కువ కాస్ట్ ఉంది కదా, అందుకని కొంచెం కిందికే తీసుకున్నాము. ఇప్పటి వరకు దానికి స్టిచ్చెస్ అయితే వేయిస్తామన్నమాట. మా చిన్నోడికేమో పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఈయన ఫోర్త్ క్లాస్ అప్పటి నుంచి ఇంతే ఉన్నాడు, కొంచెం సైజ్ కూడా పెరగడు, అందుకని ఈయనతో ప్రాబ్లం లేదు. కానీ మా పెద్దోడైతే ఇంకా పెరుగుతుంటే ఉంటాడనమాట, అందుకని ఈయన కొంచెం లూజ్గా తీసుకున్నాము. ఫైనల్గా ఇలా స్కూల్ డ్రెస్ అయితే ఇదనమాట. ఇంటికైతే వచ్చిన తర్వాత మా చిన్నోడు యూ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లలో ఇలా కట్ చేసి చూపిస్తారు కదా, అదే విధంగా కట్ చేసి వీడియో తీయమంటే ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా తర్వాత అక్కడ నుంచి స్కూల్ డ్రెస్సులు తీసుకున్న తర్వాత వీళ్ళకి టిఫిన్ బాక్సులు తీసుకుందామని ఇంకా షాప్కి అయితే వెళ్ళినా అక్కడైతే వీడియో షూట్ చేయలేదు. ఈ రెండు చిన్న బాక్సులు అయితే తీసుకుంటా, ఎప్పుడైనా పెరుగు వేయాలనుకుంటే ఇందులో పెరుగు వేసి పంపించవచ్చని రెండు చిన్నవి తీసుకొని రెండు వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాము. కలర్ కొంచెం చేంజ్ అనమాట, ఒకటి బ్లూ ఒకటి పింక్ కలర్ తీసుకున్నా. అలాగే టిఫిన్ బాక్సెస్, టిఫిన్ బాక్స్ పెట్టడానికి బ్యాగులు అనమాట. ఇంతవరకు ఉన్న బాక్సులు ఉన్నాయి కానీ అవి గిన్నెల సైజ్ వచ్చేసి చిన్నగా ఉన్నాయన్నమాట, వాళ్ళకు తినడానికి రాదు. అందుకని కొంచెం ఇప్పుడు పెద్దగా కూడా అయ్యారు కాబట్టి కొంచెం మూడు గిన్నెలు ఉన్న టిఫిన్ బాక్స్ తీసుకుంటే సరిపోతుందని వేరే తీసుకున్నాను అనమాట. వాటి కోసం బ్యాగ్ ఇక్కడ అక్కడే పెట్టి అందులో పడతాయా లేదా అని చూసుకున్న తర్వాతనే తీసుకున్నాను అనమాట. ఇద్దరికి రెండు బ్యాగ్స్, రెండు వాటర్ బాటిల్స్, రెండు బాక్సులు, ఇంకా పెరుగు కోసం రెండు బాక్సులు అనమాట. ఇవి తీసుకున్నా. ఫస్ట్ మండే నుంచి మండే వరకు హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా స్నాక్స్ పంపిస్తే సరిపోతుంది. వన్ వీక్ కొత్త స్కూల్ కాబట్టి అలా అనమాట. సిక్స్టీన్త్కి స్టార్ట్ అయింది. మిగతా పిల్లలందరికీ ట్వెల్త్ నుంచి స్టార్ట్ అయినాయి కదా స్కూళ్ళు, వీళ్ళకేమో సిక్స్టీన్త్ కొత్త స్కూల్ కాబట్టి ఇంకా అడ్మిషన్స్ అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇంకా సిక్స్టీన్త్ నుంచి one week half day schools, తర్వాత వన్ వీక్ తర్వాత నుంచి ఫుల్ డే అనమాట.
ఇంకా ఈ బుక్స్ అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఓన్లీ బుక్స్ వరకు నేను పైన కవర్స్ అయితే వే వేసి పెట్టినా. మా చిన్నోడికేమో నోట్ బుక్స్ కూడా వేసి పెట్టినా అనమాట. మా పెద్దోడికేమో కొంచెం మంచిగానే పెట్టుకుంటాడు బుక్స్ అయితే, అందుకని ఇంకా ఓన్లీ బుక్స్కి వేసి నోట్ బుక్స్కి అయితే వేయలేదు. ఈ బుక్స్ అనమాట. ఈ బుక్స్కి ఎయిట్ థౌజండ్ వన్ హండ్రెడ్, ఒకరికేమో ఎయిట్ థౌజండ్. ఇవేవి మళ్ళీ బయట దొరకవు అనమాట. మనం ఎక్కడనో హైదరాబాద్లో వెళ్ళి తీసుకొచ్చుకుందామని అనుకుంటే కూడా అక్కడ ఎక్కడ దొరకవు, ఇక్కడే దొరుకుతాయని చెప్పి చెప్పారు. అందుకని అక్కడే తీసుకోవాల్సి వస్తుంది. ఇవి క్లాస్మేట్ నోట్బుక్స్ అనమాట. పెద్ద సైజు, మొత్తము వైట్ నోట్బుక్స్ అనమాట. ఇంకా వీళ్ళు కొంచెం హయ్యర్ క్లాస్కి వచ్చారు కాబట్టి లైన్స్ ఉండేవి, ఫోర్ రూలు టూ రూల్ అవల్ల యాది లేదు, మొత్తము వైట్ కలర్ నోట్బుక్స్. ఇద్దరికి సేమ్ ఏమంటారు అన్ని నోట్బుక్స్ అన్నీ సేమ్ ఉన్నాయన్నమాట. మరి మళ్ళీ వన్ ఇయర్ వరకు మనం కొనాల్సిన పని లేదని చెప్పారు వాళ్ళు. ఇంతవరకు అయితే పాత స్కూల్లో వాళ్ళ ఫీజు వచ్చేసి ఇయర్లీ ఒక థౌజండ్ రూపీస్ పెరుగుతుండే అంతే. బుక్స్కి వచ్చేసి ఇద్దరు కలిపి సిక్స్ థౌజండ్ ఉంది ఇప్పుడు. ఇక్కడనేమో sixteen thousand, ten thousand difference. ఈ బుక్స్ అనమాట. మొత్తం ఈ బుక్స్కి ఎయిట్ థౌజండ్. ఇంకా చేసేది ఏం లేదు కాబట్టి వేరే దగ్గర ఎక్కడ దొరకవు. ఇంకా మొత్తానికి తీసి పెట్టుకొని ఇంకా మా చిన్నోడికి నోట్ బుక్స్ కూడా కవర్స్ వేసి పెడదామని చెప్పేసి అక్కడైతే తీసి పెట్టి ఉంచిన. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మొత్తానికి ఒక లెవెన్ మినిట్స్ అలా వచ్చింది వీడియో అయితే. ఇంకా స్కూల్కి వెళ్ళే రోజు వీడియో అయితే షూట్ చేసి ఒకరోజు అప్లోడ్ చేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదేనా. నెక్స్ట్ ఒక లైక్ వేసుకొని, అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.